హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయ రింగ్స్ చేసుకుందాం. ముందుగా పొట్లకాయ తీసుకొని పొట్లకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా పొట్లకాయ పైన ఉన్న మొత్తం ఇలా తెల్లగా ఉన్న పార్ట్ మొత్తం గీరేసుకోవాలి. ఇలా పొట్లకాయలను రింగ్స్లా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వే వేసేసుకోవాలి. ఇంకా కార్న్ఫ్లోర్ పౌడర్ కొద్దిగంత వన్ స్పూన్ కలుపుకోవాలి. ఇంకా మిరియాల పౌడర్ కూడా వేసుకుందాం. కొద్దిగంత మిరియాల పౌడర్, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసుకుందాం. పొట్లకాయ రింగ్స్ని ఇలా నానబెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక ఇలా ఆయిల్ పోసుకొని మూకుడులో ఆయిల్ పోసుకొని ఆ రింగ్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసేసుకొని ఫ్రై అయిపోయాయి, ఇంకా తీసేయాలి. ఇప్పుడు మనము స్ట్రాబెరీ జ్యూస్ చేసుకుందాం. ఇలా స్ట్రాబెర్రీస్ తీసుకొని నీట్గా కడుక్కొని, ముందుగా ఈ స్ట్రాబెర్రీ నీట్గా కడగాలంటే పసుపు, ఉప్పు నీళ్ళల్లో వేసి ఈ స్ట్రాబెర్రీ ఆ నీళ్ళలో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి దాని తర్వాత ఈ స్ట్రాబెర్రీ తీసేయాలి. తీసేసి శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో జార్లో షుగర్, పించ్ ఆఫ్ సాల్ట్ రెండు వేసేసుకోండి. ఇలా కొద్దిగా పేస్ట్ అయ్యాక కొన్ని పాలు పోసుకోవాలి. జ్యూస్ గ్లాస్లో పోసుకోవాలి. ఈ గ్లాస్ గార్నిష్ చేసుకోవడానికి ఇలా షుగర్ ముందుగా ఇలా డిప్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనం జ్యూస్ చేసుకున్న స్ట్రాబెర్రీ ఇందులో గ్లాస్లో పోసేసుకోవాలి.
స్ట్రాబెరీ జ్యూస్ రెడీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వచ్చేసరికి స్నాక్స్ రెడీ. పొట్లకాయ రింగ్స్, స్ట్రాబెరీ జ్యూస్. పిల్లలకు ఈ స్నాక్స్ ఇస్తే హ్యాపీ అవుతారు.